Haii friends, మగాడి జీవితంలో స్త్రీ సగభాగం అయినప్పటికీ ఆ స్త్రీ వలనే మగాడు పతనం అవుతాడు అనేది జగమెరిగిన సత్యం. స్త్రీ కొరకు ఈ నాలుగు పనులు చేసే ప్రతి పురుషుడు తన జీవితాంతం బాధపడతాడు అని మానసిక శాస్త్రవేత్తలు వెల్లడించడం జరిగింది. ఆ నాలుగు పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, ఎక్కువగా నమ్మడం. పురుషుడు ఒక స్త్రీని ఎప్పుడైతే ఎక్కువగా నమ్మడం ప్రారంభిస్తాడో ఆ రోజు నుండే అతను అనేక బాధలను భరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీ తన జీవితకాలంలో పురుషుడి నమ్మకాన్ని అనేకసార్లు వమ్ము చేస్తుంది. అలా ఒక స్త్రీని ఎక్కువగా నమ్మి ఆమె చేతిలో మోసపోయిన మగాడు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. నెంబర్ టూ, ఎక్కువగా ఆలోచించడం. ఒక స్త్రీ గురించి ఎక్కువగా ఆలోచించే మగాడు ఎప్పటికీ మనశాంతిగా ఉండలేడు. ఎందుకంటే పురుషుడికి అర్థం కాని పుస్తకం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది స్త్రీ మాత్రం మాత్రమే. స్త్రీ ఆలోచనలు, ఆమె ఇష్టాయిష్టాలు ఎప్పటికప్పుడు కొత్తగా మారిపోతుంటాయి. అలాంటి స్త్రీ గురించి అతిగా ఆలోచించే పురుషుడు తన జీవితంలో ఎంతో బాధను అనుభవిస్తాడు. నెంబర్ త్రీ, ఎక్కువగా ప్రేమించడం. ఒక స్త్రీని ఎక్కువగా ప్రేమించడం పురుషుడికి విషంతో సమానం. ఎందుకంటే స్త్రీ ప్రేమలో పూర్తిగా మునిగిపోయిన మగాడు తనని తాను పూర్తిగా కోల్పోతాడు. అలా స్త్రీ ధ్యాసలో పడిన పురుషుడు ఆమె ప్రేమను కోల్పోయినప్పుడు జీవితాంతం ఒక పిచ్చివాడిలా బాధపడాల్సి వస్తుంది. నెంబర్ ఫోర్, ఎక్కువగా పంచుకోవడం. స్త్రీలతో తన జీవితంలోని ప్రతి విషయాన్ని ఎక్కువగా పంచుకునే పురుషుడు వట్టి వెర్రివాడు. ఎందుకంటే ఒక స్త్రీకి తెలిసిన రహస్యం ఎంతో సమయం రహస్యంగా ఉండదు. ముఖ్యంగా తనలోని బలహీనతలను పురుషుడు స్త్రీతో పంచుకుంటే ఆమె చేతిలో కీలు బొమ్మగా మారక తప్పదు.